అక్కడికి మళ్ళీ ముంగడికి పోతే పెద్ద అప్పారల్ పార్కు, సిరిసిల్ల నేతన్నల కోసం చేసిన పనులు, రైతుల కోసం చేసిన పనులు, రైతు బంధు, ఆసరా పెన్షన్లు, ఒక గంట సేపు ఏ ఊర్లో ఏం చేసినాం తప్పకుండా చూపెట్టే సత్తా మనకున్నది. ఏ ఊరికి పోయినా మనం పోసిన సీసీ రోడ్లు ఉన్నాయి, మనం కట్టిన కమ్యూనిటీ హాల్ ఉన్నాయి, మనం కట్టిన కేసీఆర్ ప్రగతి ప్రాంగణాలు ఉన్నాయి. ఒకటి రెండు కాదు, బ్రహ్మాండంగా గంట గంటన్నర సేపు మొత్తం తిరిగి ఎన్ని శిలాఫలకాలు కావాలంటే అన్ని శిలాఫలకాలు, ఇవన్నీ మేము చేసిన పనులు అని చూపెట్టి గిందుకోసం నాకు ఓటేయాలి అని అడిగే సత్తా మనకు. మంచినీళ్ళు, సాగునీళ్ళు, మంచిగైన కరెంటు, ఒకటి కాదు మంచిగైన నేతన్నల బతుకులు, రైతుల బతుకులు, ఇవన్నీ చూపెట్టి గిందుకు వేయాలి ఓటని అడగాలి. కానీ బీజేపీలో నేను అడుగుతున్నా, నేను మీతో వస్తా, బండి సంజయ్ వస్తాడా, కిషన్ రెడ్డి వస్తాడా, రండి. నీకు ఎందుకు ఓటేయాలో ఒక్క కారణం చూపెట్టు. కరీంనగర్ పార్లమెంట్లో బీజేపీకి ఓటేసినందుకు నువ్వు చేసిన ఒక్క పని, ఏదైనా ఒక్క గుడ్డ పని, ఇగో ఈ కాలేజ్ కట్టినా, ఈ స్కూల్ కట్టినా, ఇగో ఈ హాస్పిటల్ కట్టినా, ఈ పరిశ్రమ తెచ్చినా, ఇగో ఈ మంచి పని చేసినా, నీళ్లు తెచ్చినా, ఒక్కటి చూపెడతావా? ఏదైనా ఒక్క పైసా పని. వాళ్ళు చెప్పేది ఒకటే ఒకటి, ఏం చెప్తారు? మేము గుడి కట్టినాం మాకు ఓటే, రామ మందిరం కట్టినాం మాకు ఓటే. రామ మందిరం కట్టుడు, గుడి కట్టుడు ఒకటే ఓటేసినందుకు కారణమైతే నేను అడుగుతున్నా, మరి కేసీఆర్ గారు కట్టలేదా? 4 ఏళ్ల కిందటనే యాదాద్రి అనే అద్భుతమైన ఆలయాన్ని కట్టింది కేసీఆర్ కాదా? మర్చిపోదామా? లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అద్భుతంగా వందల వేల ఏళ్లు నిలిచిపోయేటట్టు చరిత్రలో అపురూపంగా కట్టింది కేసీఆర్ కాదా? మరి గుడి కట్టడం ఒకటే కాదు కదా, కేసీఆర్ గారు ఆధునిక దేవాలయాలు కూడా కట్టిండు. ఆధునిక దేవాలయాలు అంటే ఏంది? ప్రాజెక్టులు, చెరువులు, రిజర్వాయర్లు. ఇవాళ బ్రహ్మాండంగా మెట్ట ప్రాంతమైన సిరిసిల్లలో ఒక సముద్రాన్ని తీసుకొచ్చి గోదావరి నీళ్లతో దాన్ని నింపింది మన నాయకుడు కేసీఆర్ కాదా? ఉత్తగానే కాదు, మరి ప్రతి రిజర్వాయర్కు పేరు మళ్ళీ దేవుడి పేరే పెట్టింది కేసీఆర్. ఇక్కడ vemulawada రాజన్న పేరు పెట్టింది, రాజరాజేశ్వర స్వామి పేరు రాజరాజేశ్వర సాగర్ అని కట్టిండు. యువతలకు పోతే రంగనాయక సాగర్ అని కట్టిండు, ఆ మీదికి పోతే మల్లన్న సాగర్ అని మల్లన్న దేవుని పేరు పెట్టిండు, ఆ పైకి పోతే పోచమ్మ తల్లి పేరు మీద కొండ పోచమ్మ సాగర్ పెట్టిండు, కిందికి పోతే Saraswati barrage, Lakshmi barrage, Parvathi barrage, మొత్తం దేవుళ్ళ పేర్ల మీదే కదా ఆధునిక దేవాలయాలు కట్టింది కేసీఆర్ గారు. ఒక గుడి కట్టినందుకే నీకు ఓటేయాలంటే మరి ఇన్ని గుళ్ళు కట్టిన కేసీఆర్ గారికి మనం ఆలోచన చేయద్దా? ఆయన సమర్థించాల్సిన అవసరం లేదా? అది మాత్రమే కాదు, ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకులను మనం అడగాలి, అన్నా మేము ఇక్కడ ఊళ్ళలో పనిచేసినాం, గల్లీలో పనిచేసినాం, ఢిల్లీ దాకా కొట్లాడినాం, తెలంగాణ తెచ్చిందే మా పార్టీ. మీరు చేసిన ఒక్క పని చెప్పుని తెలంగాణకు అడుగురి. ఒక కాలేజీ ఇయ్యలే, ఒక్క స్కూల్ ఇయ్యలే, మీకెళ్ళి ఇదివరకు ఇచ్చిన ఒక్క మాట నిలబెట్టుకోలేదు. ఆనాడు మోడీ గారు 14 ఏమన్నాడు? నల్లధనం వాపస్ తెస్తా, ప్రతి మనిషికి ప్రతి కుటుంబానికి 15 లక్షలు ఇస్తాను. అయిందా? ఎవరికైనా వచ్చినాయా? తంగళ్లపల్లి వచ్చినాయా? నాకు డౌట్ వస్తుంది మీ సైలెన్స్ చూస్తుంటే. సీక్రెట్ గారు పంపిండేమో మోడీ గారు అనుకుంటున్నాను. 15 లక్షలు రాలే. రైతుల ఆదాయం డబల్ చేస్తా అన్నాడు మోడీ. నాకు అవకాశం ఏంటి ప్రధానమంత్రి ఏంటి, రైతుల ఆదాయం డబల్ చేస్తా అన్నాడు. దేశంలో ఒక్క రైతు చూపెడతావా నాకు? ఒక్క రైతు, 100 వద్దు 200 వద్దు, ఒక్క రైతులు చూపెట్టు, డబల్ అయింది ఆదాయం, డబల్ అయిన రైతు ఒక్కరిని చూపెట్టు. ఒక్కరు కూడా లేరు. ప్రతి మనిషికి ఇల్లు కట్టిస్తా అన్నాడు నరేంద్ర మోడీ. బుల్లెట్ రైళ్ల ఉరికి ఇస్తా అన్నాడు. మండలం చేసిండు, ఊరూరికి పనులు చేసిండు, మన కాడ మెడికల్ కాలేజ్ పెట్టిండు, మన దగ్గరనే ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టిండు, మన దగ్గరనే నర్సింగ్ కాలేజ్ తెచ్చిండు, మీ జిల్లాలలో వ్యవసాయ కాలేజ్ పెట్టిండు, సర్దాపూర్లో పాలిటెక్నిక్ కాలేజ్ పెట్టిండు, వ్యవసాయ పాలిటెక్నిక్ కాలేజ్ పెట్టిండు. గిన్ని పనులు చేసిన కేసీఆర్ కోటేసినందుకేమో మనం అన్ని కొసరాలే చిన్న చిన్నవి చూడాలి. ఒక్క పని చేయని నరేంద్ర మోడీకి మాత్రం ఏ జై శ్రీరామ్ గుద్దురి ఇట్లనే. మరి నాయకుడు అనేటోడు 10 ఏళ్ళు ప్రధానమంత్రిగా పనిచేసినాక ఆలోచించొద్దా, చెప్పొద్దా, ఎందుకు చేయాలి నాకు, ఎందుకు చేయాలి ఓటు అని అడగాలి కదా. నేను ఈ పని చేసినా, ఈ పని చేసినా, ఇది చేస్తా రేపు మళ్ళీ ఓటేస్తా అని చెప్పాలా? చేసిందేమి లేదు. ఇంకొక మాట కూడా దయచేసి జాగ్రత్తగా వినండి, 10 మందికి చెప్పండి. నరేంద్ర మోడీ చేసిన అతిపెద్ద మోసం భారతదేశానికి ఏంటి అంటే, ఆయన చేసిన అతిపెద్ద మోసం, నేను ధరలు తగ్గిస్తా అన్నాడు. ధరలు తగ్గిస్తా అన్నాడు. ధరలు తగ్గించిండా పెరిగినాయి? పప్పు, ఉప్పు, నూనె, చింతపండు ప్రతిదాని ధర పెరిగిన మాట వాస్తవం కాదా? ఇలా నిత్యావసర వస్తువులు, కూరగాయలు అన్నిటి ధరలు పెరగలేదా? మీరు అనొచ్చు అన్న నరేంద్ర మోడీకి ఏం సంబంధం ధరలు పెరుగుదలతో? అది కూడా చెప్తా, ఒక్కసారి మనసుకి ఎక్కించుకోండి. మన భారతదేశంలో పెట్రోల్ డీజిల్ మన కాడ దొరకదు, బయటికి వెళ్ళి తెచ్చుకోవాలి. దాన్ని క్రూడ్ ఆయిల్ అంటారు, ముడి చమురు. బయటికి వెళ్ళి గల్ఫ్ దేశాలకు వెళ్ళి తెచ్చుకొని దాన్ని శుద్ధి చేసి అందులోకెళ్ళి పెట్రోల్ డీజిల్ మనం అమ్ముకుంటాం, అందరికి ఇచ్చుకుంటాం. మోడీ ప్రధానమంత్రి అయినాడు 2014లో ముడి చమురు ధర, క్రూడ్ ఆయిల్ ధర ఒక డ్రమ్ము, ఒక బ్యారెల్ $100. ఇవాళ 10 ఏళ్ల తర్వాత ముడి చమురు ధర తగ్గింది, 100కెళ్ళి $84లకు అయింది, $16 తగ్గింది. మరి క్రూడ్ ఆయిల్ ధర తగ్గితే, ముడి చమురు ధర తగ్గితే పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గాలన్నా పెరగాలన్నా? మరి తగ్గినాయా పెరిగినాయా? ఎట్లా పెరిగినాయి మరి? రాష్ట్రం పన్ను పెంచలేదు, మన రాష్ట్రంలో ఒక పైసా కూడా పెంచలేదు పన్ను మనం 10 ఏళ్లలో. మరి ఎట్లా పెరిగింది? 34% పన్ను నరేంద్ర మోడీ అదనంగా వేసిండు, 34%. దాంతో ఏం చేసిండు ఎరికైనా? 30 లక్షల కోట్లు వసూలు చేసిండు. ఆ 30 లక్షల కోట్లలో కూడా ఒక్క పైసా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఇయ్యడు. మొత్తం కేంద్రం చేతుల స్పెషల్ పన్నులేసి ఆయన చేతిలో పెట్టుకున్నాడు. మీరు తెల్లారు లేచి మీ ట్రాక్టర్ తీసుకొని పెట్రోల్ బంకుల, డీజిల్ బంకుల డీజిల్ నింపుకునేటప్పుడు ప్రతిరోజు మీరు కడుతున్నారు ఆ 34% పన్ను నరేంద్ర మోడీకి. 10 ఏళ్లలో 30 లక్షల కోట్లు ఈ దేశంలోని సామాన్యులు, ఈ దేశంలోని గరీబ్ వాళ్ళు కట్టిండ్రు నరేంద్ర మోడీ. ఆయన ఏం చేసిండు తెలుసా? 30 లక్షల కోట్లతోని ఒకటే పని చేసిండు. అందులోకెళ్ళి 30 లక్షల కోట్లకెళ్ళి 14.5 లక్షల కోట్లు అంటే సగం అదానికి అంబానీకి వాళ్ళ రుణాలు మాఫీ చేసినోడు నరేంద్ర మోడీ. మీకు అనిపించచ్చు, అన్న నువ్వు చెప్పేది కరెక్టేనా అని. నేను చెప్పింది తప్పని బండి సంజయ్ రుజువు చేస్తే రేపు మళ్ళీ ఇక్కడికే వస్తా, నా రాజీనామా బండి సంజయ్ చేతిలో పెట్టుకో. నేను చెప్పింది అక్షర సత్యం. ఈ ప్రభుత్వం పనిచేసింది కాకులను కొట్టిండు, గద్దలకు పెట్టిండు, పేదలను చంపిండు, వాళ్ళ దగ్గర ముక్కు విండి వసూలు చేసి పెద్దవాళ్లకు దోచి పెట్టినోడే నరేంద్ర మోడీ. ఇవాళ అన్ని పిరమైన, ఎట్లా పిరమైన అంటే తగ్గింది ధర, క్రూడ్ ఆయిల్ ధర తగ్గింది, కానీ పెట్రోల్ రేట్లు పెంచిండు, డీజిల్ రేట్లు పెంచిండు, ప్రత్యేక పన్నులు వేసిండు. ఏమైతుంది దాంతో? ఇప్పుడు మీరు తంగళ్లపల్లికి వెళ్ళి బద్దెనపల్లికి వెళ్ళి హైదరాబాద్ పోవాలి బస్సులో, మరి డీజిల్ రేటు పెరిగితే బస్ కిరాయి పెరుగుతుందా తగ్గుతుందా? మరి కూరగాయల రేట్లు, పప్పు రేటు, ఉప్పు రేటు, నూనె రేటు, చింతపండు రేటు, సరుకు రవాణా ఛార్జీలు పెరిగితే పెరగదా? రవాణా ఛార్జీలు పెరిగితే పెరుగుతుంది కదా. ఒక గట్ల పెంచినోడు నరేంద్ర మోడీ. అట్లాంటి మోడీ గారి, ఏమీ చేయని మోడీకి, తెలంగాణకు గుండు సున్నా ఇచ్చిన మోడీకి మనం ఎందుకు ఓటేయాలి ఆలోచించండి. 5 ఏళ్లలో బండి సంజయ్ గారు ఎంపీ అయిండు. 5 ఏళ్లలో ఒక్క పైసా పనిచేసిండా తంగళ్లపల్లికి? సిరిసిల్లకు ఒక పని చేసిండా? ఎన్నడన్నా కనబడ్డా? గాలి తిరుగుడు, గాలి మాటలు తప్ప చేసిన ఒక్క పనుందా? మరి ఎందుకు వేయాలి బీజేపీకి ఓటు? ఆలోచించండి. దయచేసి నేను మిమ్మల్ని కోరేది, ఇది నేను మీకు చెప్పుడు కాదు, మీరు 10 మందికి చెప్పాలి. 13 తారీఖు లోపల తప్పకుండా దయచేసి మన అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ గారు మన అభ్యర్థి గెలిచేటట్టు, మన అభ్యర్థి గట్టిగా మంచి మెజారిటీ మన తంగళ్లపల్లి మండలంకి ఇచ్చేటట్టు మీరందరూ కూడా శాయశక్తుల ప్రయత్నం చేయాలని నా విజ్ఞప్తి. ఎందుకంటే ఇన్ని చేసిన కేసీఆర్, 10 ఏళ్లలో మనకి ఇంత చేసిన కేసీఆర్కు మనం రుణం తీర్చుకునే ఒక మంచి అవకాశం ఈ పార్లమెంట్ ఎలక్షన్. ఈ ఎలక్షన్లో పోటీ ఎవరెవరికి మధ్య జరుగుతున్నది? 10 ఏళ్ల నిజం కేసీఆర్ పాలన, 10 ఏళ్ల విషం నరేంద్ర మోడీ పాలన, 150 రోజుల అబద్ధం రేవంత్ రెడ్డి పాలన. ఈ మూడింటి మధ్యలోనే ఎలక్షన్ జరుగుతున్నది. 10 ఏళ్ల నిజానికి, 10 ఏళ్ల విషానికి, 150 రోజుల అబద్ధానికి మధ్యన జరుగుతున్న ఎలక్షన్ ఇది.
ఇక్కడ వ్యక్తులు ముఖ్యం కాదు, పార్టీ, మన పార్టీ నిలవాలి, గెలవాలి, మనం రేపటి రోజున గల్లా ఎగరేసి నడవాలి మళ్ళీ తంగళ్లపల్లిలో అంటే తప్పకుండా ఈ ఎలక్షన్లో మెజారిటీ తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఎలక్షన్లో మనం 10-12 సీట్లు గెలిస్తేనే కాంగ్రెస్ వాడు రేపు రుణమాఫీ చేస్తాడు. కాంగ్రెస్ వాడు రేపటి రోజున మళ్ళా 15,000 రూపాయలు ఇయ్యక తప్పదు. మహిళలకు 2,500 ఇస్తాడు, 4,000 పెన్షన్ ఇవ్వాల్సి వస్తుంది. ఒకవేళ ఈ ఎలక్షన్లో తప్పకుండా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఈ ఎలక్షన్లో మనం గిన్న పొరపాటున తప్పిదారి కాంగ్రెస్ ఓటేస్తే ఏం జరుగుతుంది? నేను ఏ పని చేయకపోయినా, పచ్చి అబద్ధాలు ఆడినా, కేసీఆర్ను తిట్టినా, బూతులు మాట్లాడినా ఇవాళ నాకే ఓటేసిందంటే ఏ పని చేయాల్సిన అవసరం లేదు. 420 దొంగ హామీలు ఇచ్చి లుచ్చా మాటలు మాట్లాడినా నాకే ఓటేసిందంటే నేను ఒక్క పని చేయకపోయినా ప్రజలు నాతోనే ఉంటారు అని అనుకునే అవకాశం ఉంది. అందుకే మీ అందరినీ నేను కోరేది, ఇట్లాంటి లుచ్చా మాటలు మాట్లాడే లుచ్చా నాయకుడు రేవంత్ రెడ్డికి రేపు బుద్ధి చెబుదాం, గట్టిగా ఓటుతో కాంగ్రెస్ పార్టీని పాతరేద్దాం. అదేవిధంగా 10 ఏళ్ళు గాలి తిరుగుడు గాలి ముచ్చట్లు మాట్లాడిన బండి సంజయ్ కూడా ఈ ఎలక్షన్ లో నరేంద్ర మోడీకి బండి సంజయ్ కూడా బుద్ధి చెబుదాం. తప్పకుండా మన గులాబీ కండువా ఉంటేనే తెలంగాణకు శ్రీరామ రక్ష అనే మాట అందరం గుర్తుపెట్టుకుందాం, గట్టిగా పనిచేద్దాం. ఈ 5-6 రోజులు గట్టిగా తన్నాడితే తప్పకుండా మనకు మంచి ఫలితాలు వస్తాయి. మీ అందరినీ నేను ప్రార్థించేది ఒకటే, ఉంటాయి చిన్న చిన్న ఊరన్నాక చిన్న చిన్న బాధలు ఉంటాయి, ఎప్పటికీ అయిపోవు సమస్యలు. ఏదో ఒక సమస్య ఉంటుంది, ఒకటి పోతే ఒకటి వస్తుంది, అది పోతే ఇంకోటి వస్తుంది, ఒక సమస్య పోగానే ఇంకోటి మోపు అవుతుంది. నేను మిమ్మల్ని ప్రార్థించేది ఒకటే, మనం ఇప్పుడు మన ఊళ్ళో చిన్న చిన్న పంచాయతీలు ఉన్నా, ఓ ఫలానా ఆయన పెత్తనం ఉంది, నాకు పెత్తనం ఇస్తలేరన్న బాధ ఉన్నా, లేదా ఫలానా పని నేను అడిగినా అది కాలేదన్న బాధ ఉన్నా, ఈ నిమిషానికి తాత్కాలికంగా వాటిని అదిమి పెట్టుకునైనా సరే మనం గట్టిగా కష్టపడితే ఒక 10-12 ఎంపీ సీట్లు కొడితే తప్పకుండా 6 నెలల లోపలనే తిరిగి కేసీఆర్ గారు రాష్ట్ర రాజకీయాన్ని శాసించే పరిస్థితి వస్తుంది. అందుకే మిమ్మల్ని ప్రార్థించేది 13 తారీఖు నాడు మీరందరూ కూడా మనస్ఫూర్తిగా 10 మందికి చెప్పండి. చెప్పడమే కాకుండా దయచేసి బయటికి రండి. బయటికి వచ్చి మీ కుటుంబ సభ్యులు, ఇంకోటి చాలా మంది ఎట్లున్నారంటే ఎండ బాగున్నది మరి ఎట్లా, పొద్దునే రండి బయటికి, 7కి వెళ్ళి 10 లోపల ఓటింగ్ కంప్లీట్ చేసుకోండి. మళ్ళీ సాయంత్రం 6 దాకా ఉన్నది, 4 నుంచి 6 ఉన్నది. పొద్దున్న 7 నుంచి 10 లోపలనే 50-60% ఓటింగ్ కంప్లీట్ చేసుకొని, మిగిలిపోయిన వాళ్ళు సాయంత్రం 4 నుంచి 6 మధ్యలో కంప్లీట్ చేసుకోండి. అట్లయితే ఎండ దెబ్బ కూడా తాకకుండా సిస్టమేటిక్గా జరుగుతుంది. దయచేసి మిమ్మల్ని అందరినీ కోరేది, ఈ 5 రోజులు గట్టిగా పనిచేద్దాం. సార్ కేసీఆర్ గారు 10 తారీఖు నాడు సిరిసిల్లకు వస్తున్నాడు.
సాయంత్రం 4:30 గంటలకు, సాయంత్రం 4:30 5 గొట్టంగా మనకు సిరిసిల్లలో నేతన్న చౌక్లో రోడ్ షో ఉంటుంది. దయచేసి తంగళ్లపల్లి మండలం నుంచి ఈసారి తప్పకుండా నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక 15,000కు తగ్గకుండా మన వాళ్ళందరూ కదిలి రావాలి. పెద్ద ఎత్తున తంగళ్లపల్లి దమ్ము చూపాలి. మీరు మొత్తం నా నియోజకవర్గంలోనే అతిపెద్ద మండలం తంగళ్లపల్లి, మరి అతిపెద్ద సంఖ్యలో కదిలి రావాల్సింది మీరే. రేపు బ్రహ్మాండమైన బంపర్ మెజారిటీ మన అభ్యర్థి వినోదానికి ఇవ్వవలసింది మీరే. దయచేసి అందరినీ కూడా ప్రార్థిస్తా ఉన్నా, చిన్న చిన్న పంచాయతీలు ఏమైనా ఉంటే పక్కన పెడదాం. మే 13 నాడు మన అభ్యర్థిని గెలిపించుకుందాం. మే 10 నాడు మన నాయకుడు కేసీఆర్ గారు వస్తున్న రోడ్ షోను కూడా బ్రహ్మాండంగా విజయవంతం చేసుకుందామని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ, మరి ఎండలో కూడా ఇంత పెద్ద ఎత్తున వచ్చిర్రు మీరందరూ. భోజనాలు పెట్టిన లేదా? మరి రాజన్న భోజనం ఇంతజాం చేసిందట, కాబట్టి రాజన్న కూడా ధన్యవాదాలు. పేరు పేరున మీకు నమస్కారాలు. నాకు ముస్తాబాద్ పోయేది ఉన్నది, అక్కడ కూడా మీటింగ్ ఉన్నది కాబట్టి నాకు పోయేందుకు అనుమతి ఇవ్వాలని చెప్పి కూడా కోరుతూ జై తెలంగాణ. కారు గుర్తుకే, గట్టిగా ఇప్పుడు కారు గుర్తుకే. Thank you.